వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని తీవ్ర అసభ్య పదజాలంతో, లోకేష్ గారి ప్రోద్బలంతో పోస్టులు, వీడియోలు పెట్టి మా గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగాను, సంఘంలో పార్టీలు మధ్యన చిచ్చు పెట్టే విధంగాను గత కొంతకాలంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో అరాచకాన్ని అడ్డుకునేందుకు ఒక ఉద్యమ రూపంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గతంలో ఐదు కంప్లైంట్స్ నవంబర్ మాసంలో, పోయిన సంవత్సరం నవంబర్ మాసంలో ఇవ్వటం జరిగింది. ఐదు కంప్లైంట్స్ కూడా పోలీస్ వారు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు. ఇంకో కేసు రిజిస్టర్ చేయలేదు. అది కూడా ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఇది ఇలా ఉంటే సీమరాజు అనే ఒక వ్యక్తి, ఆయన ఒక వీడియోలు చేసి తన ఐడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను అనేక రకాలుగా దుర్భాషలాడి విద్వేషాలు రెచ్చగొడుతూ అనేక పోస్టింగ్లు, అనేక వీడియోలు చేస్తున్నటువంటి విషయం చాలామందికి తెలుసు. దీని వెనుకాల టీడీపీ ఉండి నడుపుతూ ఉంది. పైగా ఆయన ఆ సీమరాజు అని ఆయన ఆయన పేరు వేరే చంద్రకాంత్ చౌదరి అట. ఆయన మెల్లో వైఎస్ఆర్సీపీ జెండా కండువా కప్పుకుంటాడు. వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ జనరల్ సెక్రటరీ అని చెప్పి మోసం చేసి, చీట్ చేసి ప్రజలను నమ్మించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన మీద గతంలో కూడా నేను ఇదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. But police has not taken any action. Case కూడా రిజిస్టర్ చేయలేదు. మళ్ళా ఇవాళ నేను మళ్ళా ఒక కంప్లైంటు వారికి ఇచ్చి ఆ సీమరాజు అనే వ్యక్తి మీద కంప్లైంట్ డీటెయిల్స్గా ఇచ్చి నేను రసీదు కూడా తీసుకున్నాను. ఎందుకు రసీదు తీసుకున్నానంటే పోలీసు వారు రిజిస్టర్ చేయరని, చేయకపోతే న్యాయస్థానాలను ఆశ్రయించవలసిన అవసరం ఉంటుందని రసీదు తీసుకున్న. రసీదు ఇవ్వటం అనేది వారి డ్యూటీ.
ఏదైనా ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇస్తే రసీదు ఇవ్వాలి, నాకే కాదు ఎవరికైనా, కేసు రిజిస్టర్ చేసి విచారణ జరపాలి. కానీ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్కి అలాంటి ఆదరణ పోలీసు వారి దగ్గర రావడం లేదు. కాబట్టి న్యాయస్థానాల్ని ఆశ్రయించవలసిందిగా మేము అనుకున్నాం. ఆ రకంగా న్యాయస్థానాల్ని ఆశ్రయించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అది ఒక కంప్లైంట్. రెండవ కంప్లైంటు కిరాక్ ఆర్పి అట, అతను కూడా నా మీద చేస్తున్నాడు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి మీద చేస్తున్నారు, రోజా గారి మీద, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద విచ్చలవిడిగా బూతులు వాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఈ మధ్యన పార్టీ ఇన్ పర్సన్గా న్యాయస్థానానికి వెళ్ళి నాలుగు కేసులు రిజిస్టర్ చేసే విధంగా చేస్తే, నేను న్యాయస్థానానికి వెళ్ళడాన్ని కూడా అసభ్యంగా బూతులు తిడుతూ వీడియోలో చేసి పెట్టారు. ఇది నిజానికి చట్ట ప్రకారంగా న్యాయస్థానాన్ని కూడా కించపరిచే విధంగా ఆ కిరాక్ ఆర్పి అని ఆయన మాట్లాడటం జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. వీరందరి మీద సోషల్ మీడియాలో ఎవరైతే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దూషణ భూషణలు చేస్తున్నారో, చట్ట వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారందరి మీద కేసులు పెట్టవలసిందిగా మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వారు దాని మీద దృష్టి పెట్టడం లేదు. అదే వైసీపీకి సోషల్ మీడియాకు సంబంధించి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే చాలు, లేనిపోని సెక్షన్లన్నీ వేసి వారిని నెలల తరబడి జైల్లో పెట్టి భయపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ రూపంలో మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టామని మనవి చేస్తున్నాను. ఆ గౌరవనీయులైనటువంటి సీమరాజా గారు కానీ, లేదా ఆ గౌరవనీయులైన కిరాక్ ఆర్పీ గారు కానివ్వండి, వాళ్ళు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు సోషల్ మీడియాలో. సీమరాజైనా సింహరాజైనా కిరాక్ ఆర్పి అయినా కిరికిరి కిష్టయ్య అయినా ఎవరైనా చట్టం ముందు సమానమే అనేది నిరూపించే తాపత్రయంలో మేము ఉన్నామని మనవి చేస్తున్నా. దీన్ని మళ్ళా ఇవాళ రిజిస్టర్ చేయకపోతే మళ్ళా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుకి మళ్ళా సంప్రదిస్తాం, అవసరమైతే హైకోర్టుకు వెళ్తాం. హైకోర్టులో కూడా వారి మీద కేసులు రిజిస్టర్ చేసి చట్ట ప్రకారంగా వారిని అరెస్ట్ చేసేంత వరకు మా న్యాయ పోరాటం సాగుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా పోలీసు వారికి మనవి చేస్తున్నాను, దీనిలో కంటెంట్ ఉంది. ఈ కంటెంట్ ప్రకారం మీరు రిజిస్టర్ చేయకోకుండా తప్పుకుంటే మిమ్మల్ని రిజిస్టర్ చేసే విధంగా న్యాయస్థానాలు ఆదేశిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
మీరు స్వతంత్రులు అనుకుంటున్నారేమో. చట్ట ప్రకారం పనిచేయవలసినటువంటి పోలీసు డిపార్ట్మెంట్ చట్ట ప్రకారం పనిచేయకోకుండా తెలుగుదేశం పార్టీ గుప్పెట్లో ఉండి తెలుగుదేశం పార్టీ వారు చెప్పిన కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. మేమిచ్చినటువంటి చట్టబద్ధమైన కేసులు రిజిస్టర్ చేయటం లేదు. దీని మీద సుదీర్ఘమైన పోరాటం మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని కేసు రిజిస్టర్ చేసి వారిని లోపల వేసి చట్ట ప్రకారం శిక్షిస్తే కొంతమేరకు సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ అరాచకం తగ్గుతుందనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా వీళ్ళిద్దరే కాదు, చాలామంది సోషల్ మీడియాలో ఐటీడీపీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రోత్సహిస్తే వారి దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. వారందరి మీద ఈ పోరాటం సాగుతుందని, ఇది లాజికల్ ఎండ్ అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. If necessary supreme court కూడా వెళ్తామని, if necessary supreme court కూడా వెళ్తామని ఎక్కడా కూడా సందేహించే ప్రశ్న లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నేను ఈ సోషల్ మీడియా కేసుల్లో నేనేదైతే కంప్లైంట్ చేస్తున్నానో దాని మీద యాక్షన్ తీసుకోకపోతే పార్టీ ఇన్ పర్సన్ అంటే నేనే స్వయంగా వెళ్ళి న్యాయస్థానం ముందు హాజరయ్యి నా ఆవేదనను వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాను చట్ట ప్రకారంగా. ఇవి కూడా అంతే, వేయకపోతే మళ్ళా హైకోర్టుకు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తాం. If necessary supreme court కూడా వెళ్ళి ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడతారో వారు ఎంత పెద్దవారైనా శిక్ష తప్పదు అనేటువంటి ఒక సందేశాన్ని రాష్ట్ర వ్యాపితంగా, దేశవ్యాపితంగా ఇప్పించాలనేటువంటి ఒక ఆతృతతో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, పట్టాపురం పోలీస్ స్టేషన్లో గతంలో ఐదు ఇచ్చాను, నాలుగు రిజిస్టర్ చేశారు. అది కూడా కోర్టుకు వెళ్ళిన తర్వాత, న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ చేశారు. ఒకటి రిజిస్టర్ చేయలేదు, దాని మీద వారు కౌంటర్ వేశారు. దాని మీద మేము ఆర్గ్యుమెంట్ చెప్తున్నాం, నేనే స్వయంగా వెళ్ళి మళ్ళా ఈ రోజున మళ్ళా రెండు కంప్లైంట్స్ ఇచ్చాను వారిద్దరి మీద. వారి మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ప్రొసీడ్ అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రోత్సాహంతో ఎవరైతే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారో వారిని చట్టబద్ధంగా శిక్షించేంత వరకు ఈ పోరాటం సాగుతుందని గతంలో కూడా మేము కంప్లైంట్స్ ఇచ్చామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇది మా సుదీర్ఘమైన పోరాటం. ఈ పోరాటం చివరికంటూ సాగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా
మీరేమన్నా కేసులు పెడతానంటున్నారు. ఒకవైపు నుంచి జబర్దస్త్ మాజీ నటుడు కిరాక్ ఆర్పీ మాత్రం ఎన్ని కేసులు పెట్టినా మాత్రం వైసీపీని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. ఎలా?
అతను ఏమంటున్నాడు ఏమిటనే విషయాలు నేను పట్టించుకోలేదు, పట్టించుకోను. అతను ఆ కిరాక్ ఆర్పి అని ఆయన ఆయన పేరు వరప్రసాద్ ఏదో అన్నారు, ఆర్పి అంటే రాంప్రసాద్ అంట. ఆయన జబర్దస్త్లో ఇంతకు ముందు ప్రొఫెషనల్ ఆర్టిస్టు, ఆయన్ని జీతానికి పెట్టుకున్నారు లోకేష్ గారు అని మా మాకున్న సమాచారం. ఆయన వదిలిపెడతాడా వదిలిపెట్టడా అంటే చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదు. చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదని తెలుసుకునే లోపల ఆయన చాలా నష్టపోతాడు. అది నేను చెప్పదలుచుకుంది. కిరాక్ ఆర్పి అయినా, ఆ సీమరాజు అని ఆయన ఎవరైనా, ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే. చట్ట ప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో, హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి. న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా ఇంకోళ్ళైనా నన్నైనా నిన్నైనా ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే. దాన్ని ఏదో రుజువు చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం. కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు, రెండు రోజులు అటు ఇటు కావచ్చు, కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను.
ఇటీవల హోమ్ మినిస్టర్ గారు గుంటూరు ఆఫీస్కి వచ్చినప్పుడు, గుంటూరు ఎస్పీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఏదైతే ఎస్పీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్కి మేము రసీదులు ఇస్తున్నాము.
ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా, వైసీపీ వారు ఇచ్చినా, ఎవరిచ్చినా కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తాం అన్నారు. తేలిపోతుగా. నేను ఐదు ఇచ్చా, ఐదు ఇచ్చా ఇందాక చెప్పాగా, ఐదు ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయలే. ఎప్పుడు పదకొండో నెలలో ఇచ్చా, జనవరిలో కోర్టుకు వెళ్ళా. జనవరి ఫస్ట్ ఫస్ట్ తారీఖున వెళ్తే నాలుగో తారీఖు రిజిస్టర్ చేశారు కోర్టుకు వెళ్ళిన తర్వాత. అంటే కోర్టుకు వెళ్తే తప్ప వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు అని చెప్పడానికి నాదేగా ఉదాహరణ. అంతకన్నా ఏం కావాలి చెప్పమన్న హోంమంత్రి గారికి. ఆమెకు తెలియదు పాపం. హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు, లోకేష్కి తెలుసు. ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోంమంత్రి కాదు. హోంలో హోము, ఇక్కడికి వచ్చిన తర్వాత మైకు ముందు. ఆమెకి ఏమీ తెలియదు పాపం. తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయడం కూడా మర్యాద కాదు. ఆమెకు అసలు ఏ కేసు రిజిస్టర్ అవుతుందో, ఏ కేసు రిజిస్టర్ అవ్వట్లేదో, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో, ఎవరిని అరెస్ట్ చేయట్లేదో, ఏ కంప్లైంట్స్ వస్తున్నాయో, ఎవరిని ట్రాన్స్ఫర్ ఎక్కడికి చేస్తున్నారో పాపం ఆమెకు తెలియదే తెలియదు. ఆమెను చూసి జాలి పడాలనిపిస్తుంది, అంతకుమించి ఏమీ లేదు.
మీ సమస్యల్ని పోలీసులు పరిష్కరించకపోవటం లేదు కాబట్టి మీరేమైనా ప్రైవేట్ కేసులు ఏమన్నా వారి మీద?
అసలు ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు. పోలీసుల చేతే కేసు రిజిస్టర్ చేయించుతాము, చట్టం ఆ విధంగా చెబుతుంది.
ఒక క్రిమినల్ కేసుని ప్రైవేటు కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు. చట్టం ఆ విధంగా చెబుతుంది. ఒకటే ఒకటి మరొకసారి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నా, పోలీస్ స్టేషన్లో ఏదైనా ఒక కంప్లైంట్ ఇస్తే అది కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే రిసీద్ ఇవ్వాలి. కాగ్నిజబుల్ అఫెన్స్ కాకపోయినా రిసీద్ ఇవ్వాలి. మాకు ఇచ్చారు ఇప్పుడు రిసీట్, దీని మీద ఎక్నాలెడ్జ్ చేసి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్లో ఫాల్స్ వస్తే తీసేయాలి. రిజిస్టర్ చేయకోకుండా మేము తప్పుకుంటామంటే మాత్రం అది చట్ట వ్యతిరేకం. Any case must be register, crime number ఇవ్వాలి, డైరీలో నోట్ చేసుకోవాలి. ఇది చట్టం. చట్ట ప్రకారం వ్యవహరించని ఏ పోలీసు అధికారినైనా శిక్ష పడేటట్టు చేస్తాం. That is the beauty of law, that is the beauty of constituency constitution. కాబట్టి ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోతే దాని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇవాళ ఇమీడియట్గా జరగకపోవచ్చు, కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాల్లో వాటిని ఆదేశాలు తీసుకొస్తాం, ఆ విధంగా ఫైట్ చేస్తాం. ఆ ఫైట్ చేసే శక్తి మాకుంది, ఆ ఫైట్ చేసే గుణం మాకుంది. చివరి కాక కూడా ఇది పోరాడతామని ఈ సందర్భంగా మనం చెప్తాం.
కృష్ణా జిల్లా పరిస్థితులపై మాట్లాడతారు.
అవును, ఇప్పుడు ఇష్యూ is already అయిపోయింది కదా, నువ్వేమైనా అడిగితే మాట్లాడతాం.
అడుగు అడుగు మాట్లాడతారు, రండి రండి రండి.
మా జిల్లా నుంచి వెళ్ళిపోయారని చెప్పి మాట్లాడతారు.
అది సరేలే
జిల్లా నుంచి ఎక్కడికి వెళ్ళారు ఉన్నారు?
అయ్యో సార్, మీకు బాధ అనిపించట్లేదా? మీరు స్టేషన్కి ఎక్కడం దిగడం, మెట్లు ఎక్కడం దిగడం సరిపోయింది.
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో మొన్న భారతీ గారి మీద స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద the police and government has responded very quickly.
ఆనందం.
ఇప్పుడు అసలుకి నేను వెనకంటే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేది ఎవరు? ఇప్పుడు రాజకీయాల్లోకి ఒక సభ్య సభ్యత సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు రావాలనుకున్నప్పుడు వారు తగ్గ సమకాలికులు ఉంటే రాజకీయాల్లో కూడా మనుగడ సాధిస్తాం. చీపు పొలిటీషియన్స్ని అంబేద్కర్ ఒక మాట అంటాడు, ఈ press is in hand, weakest persons స్ట్రాంగెస్ట్గా మార్చొచ్చు అని. అంటే వాడి దగ్గర శక్తి ఉండదు, ప్రెస్ చేతిలో ఉంటే చాలు వాడి నాయకుడిని చేసేస్తారు. అది ఎప్పుడు దాదాపు ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. నేను ఇప్పుడు I'm just recollecting and refreshing. అందుకని ప్రెస్ లేనటువంటి సమాజం రావాలి, ప్రెస్ ఎవరి చేతిలో ఉండకూడదు. సోషల్ మీడియా కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నా తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోతాం, గవర్నమెంట్ లేనప్పుడు పీనుగులాగా ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రాంబాబు గారికి పర్సనల్గా జీవితంలోకి వెళ్ళేటువంటి ప్రెస్గా వ్యక్తులు వచ్చినప్పుడు అసలు ఇంకా రాజకీయాల్లో మంచోడు ఎవడొస్తాడు? అందుకని నేనంటుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ నాయకుడు. నేనంటుంది ఏంటంటే, ఏ పార్టీలైనా కూడా పోలీసులు అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కావు, దీనికి గవర్నమెంట్ ట్యాక్స్ నుంచి జీతాలు వెళ్తున్నాయి వాళ్ళకి. అందుకని ఈరోజు రాంబాబు గారికి ఒక న్యాయం, లోకేష్కి ఒక న్యాయం జరగకూడదు.
పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు లోకేష్, రాంబాబు గారు ఇద్దరు సమానమే. సో అందుకని ఏదైతే కంప్లైంట్లు ఇచ్చారో ఆ కంప్లైంట్లు రిజిస్టర్ చేయడం, దాని మీద యాక్షన్ లేకపోతే ఉపయోగం ఏముంది? ఇంకొక కిర్రాక్ రాంప్రసాద్ కాదు, ఇంకొక వంద మంది పుడతారు. దీనికి ఎప్పుడు పులి స్టాప్ పెట్టేది? ఇళ్లలో వాళ్ళు, ఆడవాళ్ళు సభ్యతగా, గౌరవంగా మా ఆయన పొలిటీషియన్ని గర్వంగా చెప్పుకునేటువంటి రోజు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి పోలీసులు కానీ, జ్యుడిషియరీ కానీ, లానెస్నెస్, ఇప్పుడు the land of law, Ambedkar రాసిన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రపంచం అంతా గర్వపడుతుంది. లా ఆఫ్ ల్యాండ్ అంటే న్యాయం ఉన్నటువంటి భూమి అని అర్థం ఇది. అందుకని ఇటువంటి ల్యాండ్ మీద కూడా లాలెస్నెస్ ఉంటే ఎట్టగా? అందుకని నేను అంటే కంపల్సరీగా అంబటి రాంబాబు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కిర్రాకు ఆర్పి గారికి and as well as Seemaraju వీళ్ళందరూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఏంది? ఇదేంటి? What is that fun? ఇది ఒక kind of attractive and negative way. అందుకని విమర్శనాత్మకం అనేది చాలా చక్కగా ఉండాలి. విమర్శలు కూడా మేము తీసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు రాంబాబు గారు చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకోమంటాను నేను తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు అమ్మాయికి అనిత ఉంది, అనిత ఈజ్ పదవి ఉంది, పవర్ లేదు. పవర్ లేని పదవి ఎందుకు అమ్మాయికి? ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, అన్ని సంస్కారం ఉన్న అమ్మాయి, అమ్మాయి బాగా నచ్చరై పాలిటిక్స్లో పైకి వచ్చిన అమ్మాయి. అమ్మాయి అమ్మాయి పదవిలో కూర్చోబెట్టి పవర్ లేకుండా పవర్ అంతా వీళ్ళ దగ్గరే ఉంది. ఆ అమ్మాయి వెళ్తే డీజీపీ కూడా లేకూడదు. That is home minister. Home minister అంటే పవర్తో పాటు, పదవితో పాటు పవర్ కూడా ఇవ్వాలి. ఆ అమ్మాయి అధికారులు కూడా పవర్ ఇవ్వాలి. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు యాక్షన్ స్టార్ట్ చేసి, తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ నుంచి రాలేకపోయినప్పుడు యాక్షన్ ఆపేస్తే ఇంకేం పోలీస్ స్టేషన్లు ఇయ్యి? అందుకని ఇంక రాంబాబు గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, not to step into the police stations, will approach directly to the high court. ఎందుకంటే ఏడు న్యాయం జరిగినప్పుడు పద్దాక మనం పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడం దిగటం మనకి సాకిరి ఎక్కువ అవుతుంది. Will approach the high court, will give a direction to the police stations. అందుకని డెఫినెట్గా ఇదేమో ఐదేళ్ళు యాభై ఏళ్ళు కాదు, సంవత్సరం అయిపోయింది, ఇంక నాలుగేళ్ళు, మధ్యలో ఎన్నికలు వస్తే ఇంక మూడేళ్ళు. మళ్ళీ నువ్వు you are teaching us how to take retaliation. ప్రతీకారం ఎలాగా తీసుకోవాలనేటువంటిది మాకు నేర్పుతున్నారు పాఠాలు మీరు. అందుకని we are fresh. రేపు పొద్దున ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. అంతేగాని పార్టీలను చూసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక న్యాయం, తెలుగుదేశం ఒక న్యాయం, జనసేన ఒక న్యాయం అయితే మటుకి డెఫినెట్గా రేపు మాకు అధికారం వచ్చిన తర్వాత మటుకి మేము అభివృద్ధి చేయమని మమ్మల్ని అంటలా, ప్రతీకారం తీసుకోమని చెప్తున్నావు నువ్వు నాకు.
సో అందుకని డెఫినెట్గా this days to come డెఫినెట్గా మేమంతా కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సోషల్ మీడియాలో అన్యాయం జరిగినా, నాయకులు అన్యాయం జరిగినా మేము ఇదే పందాలు వెళ్తాం. డెఫినెట్గా those are the పోలీసులు నెగ్లిజెన్స్ కానీ ఏ అధికారి నెగ్లిజెన్స్ ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకునేట్టుగా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్ మీరు కూడా పసుపు జెండా వేసుకొని మాట్లాడచ్చు కదా,
నేనంటే ఏంటంటే వాళ్ళు చేశారని నన్ను తప్పు చేయమంటావా? నేను వాళ్ళని ఆపమంటున్నాను, నువ్వు నన్ను ఇదే పని చేయమంటే?
మీరు ఇద్దరు
ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని మనుషులు చంపారు, మళ్ళీ నేను వాళ్ళని చంపాలా? వాళ్ళు కన్ను తీశారు నాకు, మళ్ళీ నేను కన్ను తీయాలా? What is Ambedkar guide given the constitution? Very reformative theory. మనిషిలో పరివర్తన వచ్చి మర్డర్ చేసినోడు కూడా పద్నాలుగేళ్ల కాలంలో మనిషిగా మనిషి మృగం నుంచి మనిషిగా మారి బయటికి రావాలనేది అంబేద్కర్ చెప్పాడు. అంతేగాని నేను we don't want provoke the retaliation, ప్రతీకార చర్యలు మేము పాల్గొనము. డెఫినెట్గా వాళ్ళలో మార్పు రావాలని భగవంతుడు ప్రార్థిస్తాం.
రైట్.
మార్పు రావాలి.
నువ్వు.